ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ శ్రీవారి నామాన్ని తాకు, కోటి కష్టాలు ఉన్నా కానీ క్షణంలో దూరం చేస్తాను. నాపై నమ్మకంతో ఈ వార్త విను బిడ్డ, తొందరపడి నెట్టివేయకు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి ఈ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే దుర్గమ్మ తల్లి మనకి ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్తుంది, మన ఒక దారిని చూపిస్తుంది. కాబట్టి తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ నువ్వు ఈరోజు శ్రీవారి యొక్క నామాన్ని తాకు, కోటి కష్టాలు ఉన్నా కానీ నీకు నేను క్షణంలో దూరం చేస్తాను బిడ్డ. ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నావు. ప్రతి సమస్యకు కూడా ఎటు నుంచైనా కానీ మార్గం కనిపించకుండా ఉంటుందా, ఏ దారి నుంచి వెళ్తేనైనా ఈ సమస్య నన్ను వదిలి వెళ్ళిపోకుండా ఉంటుందా అని చెప్పి ఎన్నో రకాలైన ప్రయత్నాలను చేస్తూ ఉన్నావు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినప్పటికీ కష్టాలు బాధలు వెంట పడుతూనే ఉన్నాయి బిడ్డ. అయినప్పటికీ కూడా మనసుని నిర్మోహంగా మార్చుకుని గుండె ధైర్యాన్ని పెంచుకుని జీవితాన్ని అలా ముందుకు నెట్టుకుని వెళ్ళిపోతూ ఉన్నావు. నీ జీవితంలో కష్టాలు పోయే రోజు తప్పకుండా వస్తుందమ్మా అని చెప్పి, నాకు దుర్గమ్మ తల్లి తోడుంటుంది అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డ. నీ మనసులో అనుకున్న ప్రతి మాట నాకు తెలుసు, నువ్వు ఎదురు చూస్తున్న ప్రతి కోరిక నాకు తెలుసు. నీ యొక్క మాటల్లో ఉండే పరమార్థాన్ని గ్రహించగలిగే శక్తి అనేది ఈ తల్లికి మాత్రమే ఉంటుంది అని చెప్పి నువ్వు అర్థం చేసుకున్నావు. కాబట్టే నా మీద నమ్మకాన్ని నువ్వు పెంచుకున్నావు. ఈ రోజున నువ్వు నా భక్తురాలిగా నియమింపబడ్డావు బిడ్డ. నువ్వు ఈ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వదులుకోవద్దు. నీ నమ్మకమే ఎప్పటికైనా నిన్ను గెలిపిస్తుంది అని నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ మనిషి రెండు మాటల్ని గుర్తుంచుకోవాలి. ఎవ్వరూ లేనప్పుడు నీ యొక్క ఆలోచనలు మంచిగా వస్తున్నాయా లేక చెడుగా వస్తున్నాయా, నీకు అసలు ఏం చేయబుద్ధి అవుతుంది, ఏది చేస్తే మంచి ఏది చేస్తే చెడు అని అనిపిస్తుంది, నీకు ఇష్టమైనదా ఇష్టం కానిదా, నీకు ఇష్టం చేసేదా నిన్ను కష్టపెట్టేదా? అసలు ఏం జరుగుతుంది అది చేస్తే నీ జీవితంలో అని చెప్పి ఎవ్వరూ లేనప్పుడు నీ ఆలోచనల్ని నువ్వు అదుపులో ఉంచుకోగలగాలి. అదే నలుగురిలో ఉన్నప్పుడు నీ మాటల్ని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. నలుగురిలో నువ్వు తెలుసో తెలియకో ఏదైనా ఒక మాట మాట్లాడితే ఆ మాట వల్ల నీకు లాభము రావచ్చు, లేక నష్టము కలగవచ్చు. కాబట్టి నీ మాటని నువ్వు అదుపులో ఉంచుకోగలిగితే నీకు వచ్చే విలువ అనేది వేరుగా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఎన్నో పనులు చేస్తూ ఉంటావు. కొన్ని కొన్నిసార్లు నువ్వు చేస్తున్న పనిలో ఓడిపోతూ ఉంటావు. అలా ఓడిపోయినప్పుడు, కింద పడిపోయినప్పుడు నువ్వు కృంగిపోతూ ఉంటావు కదా. అలా కృంగిపోకుండా నువ్వు ప్రయత్నం అనేది చేస్తూనే ఉండాలి. ప్రయత్నం చేస్తేనే నువ్వు గెలుపుని సాధించగలుగుతావు. ప్రయత్నం అనేది చేయకుండా నువ్వు ఖాళీగా కూర్చుంటే నువ్వు అందుకోవాలి అనుకున్న ఆ కెరటాల్ని అందుకోలేవు. అందుకోవాలి అనుకున్న ఆ యొక్క పథకాన్ని కూడా అందుకోలేవు. కాబట్టి ప్రయత్నం చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు తప్ప ఖాళీగా కూర్చుంటే నీకు ఏది కూడా నీ దగ్గరికి రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ నీకు రాసి పెట్టుంటే 100 కత్తులు అడ్డం పెట్టినా కూడా, 100 దారులు మూసుకుపోయిన 101వ దారిలోనైనా ఖచ్చితంగా నువ్వు నీకు రాసి పెట్టింది నీ పాదాల దగ్గరికి వచ్చి తీరుతుంది. అదే నీకు కనుక అది రాసి పెట్టకపోతే నువ్వు 100 దారుల్లోకి వెళ్ళి దానికోసం ప్రయత్నించినా అది నీకు దక్కనే దక్కదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. నీకు భగవంతుడు ఒకటి కావాలి, ఒకటి నువ్వు పొందుతావు అని చెప్పి రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా నువ్వు దాన్ని సాధిస్తావమ్మా. అది నీ పాదాల దగ్గరికి వచ్చి తీరుతుందమ్మా. ఒక ఫలితాన్ని సాధించే దారిలో ఎన్నో సమస్యలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ వాటన్నింటినీ అధిగమించి నువ్వు ప్రయాణం చేస్తూనే ఉండాలి. మధ్యలో నువ్వు ఎక్కడా కూడా ఆగిపోకూడదు. ఎవరో అవమానపరిచారు అని చెప్పి, ఎక్కడి నుంచో సమస్య వచ్చింది అని చెప్పి ఈ ఒడిదుడుకులు నేను తట్టుకోలేను, ఈ ఇబ్బందులు నేను పడలేను అని చెప్పి నువ్వు మధ్యలో కనుక ఆగిపోతే నీ ప్రయాణం అక్కడే ఆగిపోతుంది. నువ్వు చేరాలి అనుకునే గమ్యస్థానానికి నువ్వు చేరలేవు.
అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి విజయాన్ని సాధించే దారిలో ఏవి ఎదురైనా, కష్టం నష్టం ఎదురైనా నువ్వు ఆ దారిలో ప్రయాణించి తీరాలే కానీ వెనకడుగు వెయ్యకూడదు బిడ్డ. ఈ ప్రపంచంలో ఏదైనా కానీ నువ్వు సాధించాలి అని నీకు అనిపిస్తే, ముఖ్యంగా అది డబ్బు అని అనుకుంటే నువ్వు అది పొరపాటు పడినట్లే. ఎప్పుడైనా కానీ స్నేహాన్ని, మంచి మనుషులని, ఉన్న బంధుత్వాలని, ఉన్న ప్రేమలను సాధించుకోవాలి, సంపాదించుకోవాలి తప్ప ఎప్పుడూ కూడా ధనం నీతో ఉంటుంది అని చెప్పి నువ్వు భ్రమపడకూడదు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ గొంతు పెంచి మాట్లాడితే నువ్వు గెలిచినట్లు కాదు. గొంతు పెంచి మాట్లాడేటప్పుడు ఎందుకు గొంతు పెంచాను, నేను మాట్లాడే మాటల్లో ఎంతవరకు సరైన మాట ఉంది, ఎంతవరకు నా మాట ఎదుటివారు విలువనిస్తున్నారు, ఎంతవరకు నా మాటకి విలువనిస్తున్నారు, ఎంతవరకు నా మాట మీద ఒకరు నడుచుకుంటున్నారు, వీటన్నింటినీ కూడా ఆలోచించుకొని నీ నోటిలో నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఉండాలి. ఒకరికి విలువని ఇచ్చేటట్లుగా, ఒకరు గౌరవాన్ని ఇచ్చేటట్లుగా నీ మాట ఉండాలే తప్ప నువ్వు గొంతు పెంచుకుని గబగబా అరవడం వల్ల నీ విలువ పెరిగిపోతుంది అనుకుంటే నిజంగా నీ భ్రమే అవుతుంది బిడ్డ. కాబట్టి గొంతు పెంచడం ముఖ్యం కాదు, మాట విలువ పెంచుకోవడం ముఖ్యం. ఎందుకంటే వాన చినుకుల వల్ల పంట చక్కగా పండుతుంది. ఎన్ని ఉరుములు మెరుపులు వచ్చినా పంట పండదు కదా. చిన్న చిన్న చినుకులే పంటని పచ్చగా పండేలా చేస్తాయి. అలాగే నీ యొక్క మాట కూడా చిన్నగా విలువైనదిగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఏది ఏమైనప్పటికీ కూడాను నేను నీకు ఎన్ని విషయాలు చెప్పినప్పటికీ కూడాను నీలో మనోధైర్యాన్ని పెంచడానికి, నిన్ను సరైన దారిలో పెట్టడానికి, నీకున్న కష్టాన్ని దూరం చేయడానికి, కానీ నిన్ను బాధ పెట్టడానికో నిన్ను కృంగతీయడానికో అవ్వదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు నువ్వు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అంటే శ్రీవారి యొక్క నామాన్ని తాకావు. ఆ నామాన్ని ఎంతటి శక్తి ఉందో నీకు తెలుసో తెలియదో కానీ ఆ నమ్మకం అనేది నీ మనసులో ఉంచుకొని నాకున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి, ఈ సమస్యల నుంచి నేను తప్పకుండా బయటపడతాను అని నువ్వు నీ మీద నమ్మకాన్ని ఉంచుకొని, ఆ యొక్క శ్రీవారి మీద నమ్మకాన్ని ఉంచుకొని నువ్వు మనసులో నామాన్ని కనుక తాకినట్లయితే ఎన్ని అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడాను నీకున్న కష్టాలు ఏవైనా కానీ క్షణంలో దూరమవుతాయి బిడ్డ. నువ్వు ఒక్క 5 శనివారాలైనా కానీ స్వామివారి యొక్క సన్నిధికి వెళ్ళి నీ మనసులో బాధలు చెప్పుకొని స్వామివారికి 2 పిండి దీపాలు వెలిగించి ఆ పిండి దీపాల్లో పసుపు ఒత్తులతో, ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ నువ్వు దీపారాధన కనుక చేసినట్లయితే ఒక 5 శనివారాలు కానీ లేదా ఒక 7 శనివారాలు కానీ నువ్వు చేసినట్లయితే నీకున్న కష్టాలు అన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. నీకున్న కర్మదోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తప్పకుండా దూరమైపోతాయి. నీ జీవితంలో కొత్త సంతోషాలు అడుగు పెడతాయి బిడ్డ. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. తప్పకుండా ఈ మాటని గుర్తుంచుకొని నువ్వు చేయవలసిన కార్యాన్ని మొదలుపెట్టు. నీవు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ ఆంతర్యంలో ఉండే అర్థం పరమార్థం మీ అందరికీ కూడా అర్థమైంది. ఈ విషయం మీకు నచ్చింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి. దుర్గమ్మ తల్లి ఇంత కష్టపడి మీ యొక్క జీవితం బాగుపడడం కోసం అందిస్తున్న ఈ సందేశానికి మీరు ఇచ్చే లైకులు చాలా తక్కువ. కాబట్టి దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియో తోటి తప్పకుండా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.